తీసుకున్నానండి. అయితే దీంట్లోని మధ్య మిక్సీ జార్లు తీసుకొని చక్కగా ఇది ఇంకా లాస్ట్లో చేసి మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. రొయ్యల కూర రెడీ అయిపోయిందండి. మంచి మంచి టేస్టీ టేస్టీ చూడండి ఎంత టెంప్టింగ్.
ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను మీకు ఒక రెసిపీ చూపించబోతున్నానండి. ప్రాన్స్ రెసిపీ, రొయ్యల కూర చేస్తున్నాను. చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నా కమెంట్స్లో చెప్పండి. అయితే చేసే ముందు మీకు ఈ కారాల గురించి చెప్పాలండి. మీరు ఎవరైనా కూడా వర్కింగ్ ఉమెన్ కావచ్చు, లేదా బిజీగా ఉండొచ్చు. వాళ్ళు కారాలు మిరపకాయల్ని దంచి ఆడించుకొని అది పెద్ద ప్రాసెస్ కదండి. అలాంటి వాళ్ళు బయట కొనుక్కోవాలని చూస్తారు. బయట కూడా మంచిగా ఉండట్లేదండి. ఎందుకంటే అందులో ఎక్కువగా కలర్స్ యాడ్ చేయడం కానీ, కెమికల్స్ యాడ్ చేయడం కానీ ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఎలాంటి మిరపకాయలు తెచ్చి ఆడిస్తున్నారో తెలియట్లేదు. నేనైతే ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు చక్కగా వాళ్ళే గుంటూరు నుంచి 341 గ్రేడ్ ఉన్న పచ్చిమిరపకాయలండి, అంటే ఎండుమిరపకాయలు ఇక్కడ ఎక్కడ దొరకదండి. ఈ వైజాగ్లో కాదు, ఈ చుట్టుపక్కల ఎక్కడ దొరకదు. ఇది గుంటూరులో మాత్రమే దొరుకుతాయి. అక్కడి నుంచి తీసుకువచ్చి తొడిమెలు కూడా ఉంచకుండా తొడిమెలు తీసేసి ఆడిస్తారండి చక్కగా. అందులో 21 ఐటమ్స్ మసాలా ఐటమ్స్ యాడ్ చేసి మరీ ఇది ఆడిస్తున్నారు. చాలా టేస్టీగా ఉంది. అలాగని ఎక్కువగా మంట రావడం అలాంటిది కూడా లేదండి. కారం చాలా టేస్ట్ వస్తుంది కూరలో వేసుకుంటే. నేనైతే ఈ కారాన్ని యూస్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇది మసాలా కారం అండి. ఇది చూసారా ఎంత చక్కగా ఉందో. ఇదేమో పచ్చళ్ళ కారం. ఇప్పుడు మనం పచ్చళ్ళు పెట్టుకోవాలన్నా కూడా ఇది చక్కగా కలర్ కూడా అంతా బాగుంది. ఇందులో ఎవరో అడిగారు నాకు కమెంట్స్లో కలర్ ఏమైనా యాడ్ చేశారేమో అని. అస్సలు లేదండి. కలర్ యాడ్ చేస్తే నేనే చెప్పేస్తాను, నేను వద్దని చెప్పేస్తాను వాళ్ళకి. కానీ ఇది పర్ఫెక్ట్లీ 100% న్యాచురల్ అండి ఈ కారం. ఇది మహారాజాస్ కారం. పైన నేను పెడుతున్నాను చూడండి స్క్రీన్ పైన. తప్పకుండా మీరు ఎవరైనా కావాలనుకుంటే మీరు నాకు ఆర్డర్ చేసుకోవచ్చు. ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మీకు వెంటనే ఇంటికి వచ్చేస్తుంది. ఇలాంటి మంచి కారం అనేది బయట ఎక్కడో కొని తెచ్చుకునే కన్నా నేను వాడుతున్నాను కాబట్టి మీకు ప్రిఫర్ చేస్తున్నాను. తప్పకుండా మీరు కూడా కొనుక్కుంటారని ఆశిస్తున్నాను. ఓకే అండి, నచ్చితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడైతే రొయ్యల కూర ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? పదండి మరి.
రొయ్యలు పావు కేజీ తీసుకున్నానండి. అయితే దీంట్లోని మధ్యలోని పొర ఉంటుంది చూసారా, పేగులాగా, అది తీసేయాలి, నల్లగా ఉంటుంది. అవి తీసేసుకొని శుభ్రంగా పసుపు ఉప్పు వేసి 2-3 సార్లు బాగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, 2 పచ్చిమిరపకాయలు తీసుకొని కట్ చేసుకుంటున్నానండి. ఓకేనా? ఇప్పుడైతే దీనికి మనం ఇంకేమీ యాడ్ చేయకుండానే ఈజీగా సింపుల్గా చక్కగా చేసేసుకోవచ్చండి. అది ఎలా చేసుకుంటున్నానో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఉల్లిపాయలు కట్ చేసేసుకున్నానండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పచ్చిమిరపకాయలు కూడా పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ కడిగి పెట్టుకున్న రొయ్యలు వేసి బాగా వేగనివ్వాలి. హైలోనే ఉంచండి ఫ్లేమ్ అనేది, ఎందుకంటే ఇందులో బాగా వాటర్ దిగుతుంది. ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోవాలన్నమాట. కొంచెం హైలో అయితే మాడుతుంది కాబట్టి కొంచెం తగ్గించుకోవచ్చు మంట. ఓకే అండి, ఇప్పుడు దీన్ని వేగిపోయిన రొయ్యలను తీసి పక్కన ఉంచేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులోనే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసినవి ఉన్నాయి కదా, అవి వేసుకొని వేగనిద్దాం. వేగిపోయండి, దోరగా వేగాయి కదా. ఇంక ఇప్పుడు మనం కొంచెం కారం అయితే యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ యూస్ చేస్తుంది మహారాజాస్ కారం అండి, చాలా చాలా బాగుంది. ఓకేనండి, ఇప్పుడు ఇదైతే నేను ఒక స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే కొంచెం ఉప్పు వేసుకోండి. ఇది కూడా కాసేపు కలిపిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నానండి, పేస్ట్ చేసి పెట్టుకున్నది. ఓకే, ఇక్కడైతే హాఫ్ టీ స్పూన్ ధనియాలు, జీలకర్ర వేపి పౌడర్ చేసుకు పెట్టుకున్నాను. అది నేను ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నానండి. ఇది వేస్తే చాలు, మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఓకేనా, ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులో వేసేసి ఒక్కసారి అలా కలిపేయండి చాలు. ఓకేనా, ఇప్పుడైతే 3 టమాటోలు మనం తీసుకున్నాం కదండి, వీటిని ఏం చేద్దాం, జ్యూస్ చేసేసుకుందాం. పదండి మరి మిక్సీ జార్లు తీసుకొని చక్కగా ఇది కూడా జ్యూస్ చేసేసుకుందాం. మనం ఎప్పుడైతే గ్రేవీ బాగా చిక్కగా రావాలి అని అనుకుంటే ఈ టమాటోలను కనుక యాడ్ చేస్తే టేస్ట్కి టేస్ట్, గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. ఓకే, అయితే ఇప్పుడైతే మిక్సీ పెట్టేశానండి. మనకి జ్యూస్ కూడా రెడీ అయిపోయింది, ఇందులో వేసేసాను అది కూడా. ఇప్పుడు అన్నీ కూడా వేస్తాం కదా, కాసేపు మరి టమాటో పచ్చివాసన రాకుండా కాసేపు వేగనిద్దాం. మూత పెట్టి సిమ్లో పెట్టేయండి. ఓకే, ఇది కొంతసేపు ఉంచిన తర్వాత తీసి చూస్తే చక్కగా వేగిపోయింది. ఇందులోకి నేను మిక్సీలో టమాటో జ్యూస్ చేశాను కదండి, కొంచెం వాటర్ యాడ్ చేసి ఇందులో వేసేసాను అనమాట. ఇది కూడా కొంచెం వేసేసి మీడియంలో పెట్టి ఫ్లేమ్ అనేది కొంతసేపు ఉడకనివ్వండి. చక్కగా రెడీ అయిపోతుంది. ఇంకా లాస్ట్లో చేసి మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇక నాకైతే రొయ్యల కూర రెడీ అయిపోయిందండి. మంచి మంచి టేస్టీ టేస్టీ, చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో, తినేయాలనిపిస్తుంది కదా. మంచి గ్రేవీతో ఎంత బాగుందో కదా, సూపర్ ఉందండి రొయ్యల కూర అయితే.
ఓకే అండి, నేను మీకు తిని చూపిస్తాను ఎలా ఉందనేది. చాలా సింపుల్గా చేసేస్తానండి, కానీ రొయ్యల టేస్ట్ భలే తెలుస్తుంది అనమాట ఇందులో మనకి. ఇలా వండుకోవడం వల్ల నాకైతే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని. ఎలా ఉందో తిని చెప్తాను. కారం కూడా అండి అసలు ఘాట్ లేదనమాట. నేను ఎప్పుడు తింటున్నాము చక్కగాన, ఘాట్ అంటే మనకి మంటలాగా లేదు. గ్యాస్ట్రిక్లు ఉన్న వాళ్ళకు కూడా ఏ ప్రాబ్లం రాదనమాట. అసలు మసాలాలు అవి చాలా లిమిట్గా మంచి మెజర్మెంట్స్తో చేస్తున్నారండి. కారం సూపరు. తిని చెప్తానే. ఎంత బాగుందో తెలుసండి, నాకు చాలా నచ్చుతుంది రొయ్యల కూర. మసాలా ఏం లేదు, ఘాట్ లేదు, కారం కూడా సూపర్గా సరిపోయింది కరెక్ట్గానా. యమ్మీ యమ్మీ. నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.